శ్రీమతి సునీతా మహేందర్ రెడ్డి గారికి శాలువా స్వాగతం పలుకుతున్నాము బిఎన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున. శ్రీమతి లక్ష్మీ ప్రసన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. శ్రీమతి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారు ఈరోజు చాలా ఇబ్బందిగా ఉంది, ఎంఆర్ఓ గారికి ఫోన్ చేయండి ఇబ్బందిగా ఉందంటే అప్పుడే వాళ్ళ ఫోన్ల నుండి కలిపి ఎంఆర్ఓ గారికి తత్వర పరిష్కారాలు తెలిపే ఒక నాయకురాలు సునీతమ్మ గారు. ఇది మీ గారు శాలువాతో మన అతిథులను సత్కరిస్తారు. ఒక టూ మినిట్స్ రెడ్డి గారు. అలాగే శ్రవంతో పాటు చేరుతున్న B N Reddy Nagar B J P party vice president Shri Tummalapalli Santosh Reddy గారు, మెట్టుపల్లి సంతోష్ రెడ్డి గారు మరియు న్యూ శ్రీ గాయత్రి నగర్ రామ్మోహన్ గౌడ్ గారు, శ్రీ జక్కిడి ప్రభాకర్ రెడ్డి గారు, గజ్జి భాస్కర్ యాదవ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కొంచెం లేట్ అయింది, క్షమించాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నెక్స్ట్ మెట్టుపల్లి సంతోష్ రెడ్డి గారు, B J P B N Reddy Nagar division president, వారికి కండువాగా పార్టీలోకి ఆహ్వానిస్తారు. తర్వాత new Gayatri Nagar colony president Shri Pandurangareddy గారు, సైదాచారి గారు, తర్వాత శంకర్ గారు, తర్వాత శ్రీకాంత్ గౌడ్ గారు, నగేష్ గౌడ్ గారు మరియు నిఖిల్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు.
పార్లమెంట్ మెంబర్ సునీత మహేందర్ రెడ్డి గారికి మా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే పెద్దలు మధుయాష్కి అన్నగారికి, అలాగే రామ్మోహన్ గౌడ్ గారికి, ప్రభాకర్ అన్న గారికి, ఇక్కడ వేదిక ఉన్న మనం ఎంతవరకు తీర్చామనేది మీ అందరికీ కూడా తెలుసు. మనకి ఏ సమస్య ఉన్నా మన దగ్గరకు వస్తే మనం తప్పకుండా తీర్చాం దాన్ని. అలాగే ట్రంక్ లైన్లు కానీ, డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, ప్రతి ఒక్కడు కూడా స్విమ్మింగ్ పూల్ కానీ, గ్రేవ్ యార్డ్ కానీ ఎన్నో కోట్లతోటి బిఎన్ రెడ్డి డివిజన్ డెవలప్ అయింది. అలాగే మనకు ఎంపీగా మహిళ సునీత మహేందర్ రెడ్డిని గెలిపించుకొని మన సమస్యలు కూడా పరిష్క పరిష్కరించుకుంటాం మనం అందరం కూడా. మీ అందరు కూడా మన వదినమ్మకు మీరందరూ కూడా ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ మీ అందరికీ ప్రత్యేక ప్రత్యేకంగా చెప్పడం చెప్పడం జరుగుతుంది. మీ అందరు కూడా మా మీద ఒక మహిళగా, ఒక ఆడపడుచుగా మన సమస్యలు తెలుసుకొని మన సమస్యలను పరిష్క పరిష్కరిస్తారని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.
లక్ష్మీ ప్రసన్న గారికి మరియు ఇతరులకు నమస్కారం తెలియజేస్తూ, అదే నేను పిలిచిన వెంటనే ఇంత పెద్ద ఎత్తున నాకు మద్దతు తెలుపుతూ ఇక్కడికి వచ్చిన నా మిత్రులకు, అదేవిధంగా నేను పిలిచిన వెంటనే వచ్చిన మా అన్న సంతోష్ రెడ్డి గారికి, బీజేపీ డివిజన్ వైస్ ప్రెసిడెంట్ గారికి నమస్కారాలు తెలియజేస్తూ, నేను లాస్ట్ ఎంపీ ఎలక్షన్ అప్పుడు కాంగ్రెస్ వీడి ఇతర పార్టీ నా సొంత గూటికి చేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నా చివరి శ్వాస వరకు కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తానని మీ అందరి ముందు ప్రమాణం చేస్తూ, రానున్న ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ మెజారిటీ వచ్చేలాగా నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఏరి కోరి తప్పకుండా గెలిపియాలి. ఆమె గతంలో మూడు పర్యాయాలు ఎంపీగా పనిచేసినట్టు, మన జడ్పీ చైర్మన్గా పనిచేసినటువంటి వ్యక్తి. మహేంద్రన్న కూడా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు మంత్రిగా, రెండు సార్లు ఎమ్మెల్సీగా చేసినటువంటి వ్యక్తి. వారందరూ కూడా మదన్నకు ఎల్బీ నగర్ ఎట్టి పరిస్థితుల మెజార్టీ తీసుకురావాలని సీఎం గారు ప్రత్యేకంగా అన్నగారికి చెప్పడం జరిగింది. అందులో భాగంగా నేను కానీ, ప్రభాకర్ అన్న కానీ, వజ్ర ప్రకాష్ గౌడ్ కానీ, గజ్జి భాస్కర్ గారు కానీ, లక్ష్మీ ప్రసన్న కానీ, శాలిని మేడం కానీ, తల్లి దివ్యారెడ్డి విద్యారెడ్డి గారు, శ్యామ్ చరణ్ చరణ్ గారికి, అలాగే కాలనీ చైతన్య కాలనీ అధ్యక్షులకి, వేదిక మళ్ళీ ఇప్పుడే జాయిన్ అయిన మా తమ్ముడు, మా కొడుకుతో సమానం ఇంజమూరి శ్రవణ్ గారికి, అలాగే సంతోష్ రెడ్డి గారికి, వీరు కూడా మంచి భవిష్యత్తు ఉండే విధంగా మదన్న కానీ నేను కానీ మా ఎంపీకి అందుబాటులో ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఇక్కడ మన వన్ వన్ ఎయిట్ జీవో కూడా మన రేవంత్ రెడ్డి గారు కూడా మదన్న కూడా చెప్పడం జరిగింది. మన లోకల్ సమస్య మనకంతా కూడా తెలుసు. ఎంపీ గారిని గెలిపించుకుంటే సునీతమని తప్పకుండా మనకున్న సమస్యలన్నీ కూడా చేపిస్తాం. అట్లే కొన్ని కాలనీలకు వర్షం వచ్చినప్పుడు మనకు డ్రైనేజ్ ప్రాబ్లం ఇటు ఉన్నది, దాన్ని కూడా మన గతం డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరిగింది. గతంలో లక్ష్మీ ప్రసన్న కార్పొరేటర్ ఉన్నప్పుడు కూడా చాలా పనులు కూడా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎంపీ గారిని మనం గెలిపించుకుంటే తప్పకుండా అన్ని పనులు అయ్యే విధంగా మేము వేదిక మీద ఉన్న కూడా ఆమె దగ్గరికి వెళ్ళి మీ సమస్యలన్నీ పరిష్కారం అయ్యే విధంగా రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అంటే ప్రతి ఒక్కరు అంటున్నారు ఈ రోజు బీజేపీ నాయకులను యూత్ మానంటుంది, లక్ష్యం మాయంటుంది అని ఎన్నెన్నో కోతలు వస్తున్నారు. చూడురా నాయన, యువతరం అనేది మా వెంబడింది, కాంగ్రెస్ పార్టీ వెంబడింది, రేవంత్ రెడ్డి గారు వెంబడింది, హస్తం వెనుక ఉంది అని ఈ రోజు నిరూపించిన మన సోదరుడు. అదేవిధంగా ఎన్నో రోజుల నుంచి నేను చూస్తున్నా మన బ్రదర్ బీజేపీలో కరువు కట్టిన కాంగ్రెస్ వాది, నా చిన్నతనం నుంచి చూస్తున్నా. ఈ రోజు ఆ బీజేపీ వాళ్ళని వదులుకొని కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన చేస్తున్న ఏవైతే అభివృద్ధి పనులకు చాలా విశేషంగా స్పందించి ఈ రోజు పార్టీలకు చేరడం అయింది. అదేవిధంగా చాలా నేను ఎక్కువ సమయం తీసుకోను. ఈ యొక్క
కృతజ్ఞత తెలుపమని చెప్తూ ఉంటాడు మన గౌరవ ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు. తన తర్వాత ఈ ప్రాంత పార్లమెంట్ సభ్యురాలిగా, తన వారసురాలుగా మరి బీజేపీ పార్టీ అభ్యర్థిని, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని ఎదుర్కొని గెలవగల శక్తి ఉన్న నాయకురాలుగా గుర్తించి కాంగ్రెస్ అధినాయకత్వం మా ప్రియ సోదరి సునీత మహేందర్ రెడ్డి గారిని ఇవాళ కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యురాలుగా అభ్యర్థిగా నియమించడం జరిగినది. ఈ నాలుగు నెలల నుంచి ప్రజా పరిపాలన కొనసాగిస్తూ, తల్లి సోనియా ఇచ్చిన ఆరు హామీలను నెరవేరుస్తూ, రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ అధినాయకత్వం ఇచ్చిన గ్యారంటీ ఐదు న్యాయాలు, కర్షకులకి సామాజిక న్యాయం, ఇలాంటి ఐదు న్యాయాలతోటి ప్రతి యువతకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్తూ తీసుకొచ్చిన పథకాలకి రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వ పటిష్టతకి ఆకర్షితులై యువ సోదరుడు శ్రవణ్ కుమార్ రెడ్డి గారు బీజేపీ పార్టీ వదిలి కాంగ్రెస్ పార్టీలో వచ్చినందుకు, చేరుతున్నందుకు తన యావత్తు యువ మిత్రులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకుల పిసిసి అధ్యక్షుల తరఫున స్వాగతం పలుకుతూ, కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని కుటుంబంలో చేర్చుకుంటుంది, మిమ్మల్ని హక్కును చేర్చుకుంటుంది. మీ యువత భవిష్యత్తు కొరకి నువ్వు ఏ ఆశయాలకు నమ్మైతే కాంగ్రెస్ పార్టీ వీడి ఐదు సంవత్సరాల కింద వెళ్ళావో, తిరిగి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని నమ్మి వస్తున్నందుకు ఒక పెద్దన్నగా నీకు స్వాతి ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ భృతి ఇస్తుంది. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రేవంత్ రెడ్డి గారు యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగినది. మిగతా రెండు లక్షల ఉద్యోగాలను కూడా ఈ సంవత్సర కాలంలోనే పూర్తి చేయడం జరుగుతుంది. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారానికి కేంద్రంలో రావాలి అంటే ప్రతి పార్లమెంటు సభ్యులు గెలవాలి. ఇక్కడ రాష్ట్రమంతా గెలవడం ఒక ఎత్తు, మల్కాజ్గిరి పార్లమెంటు కాంగ్రెస్ జెండా ఎగరవడం ఒక ఎత్తు. అందుకే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రజలే కుటుంబంగా భావిస్తూ జడ్పీ చైర్పర్సన్గా సేవలు అందిస్తూ సమర్థవంతమైన నాయకురాలిగా గుర్తింపు పొందిన సోదరి సునీత మహేందర్ రెడ్డి గారిని కాంగ్రెస్ అధినాయకత్వం కాంగ్రెస్ అభ్యర్థిగా మీ ముందుకు తీసుకొచ్చింది. మీ అందరికీ మేము చేతులెత్తి వేడుకుంటా ఉన్నాం. ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు రామ్మోహన్ గౌడ్ గారు, జక్కిడి ప్రభాకర్ గారు కానీ, గజ్జి భాస్కర్ గారు, లక్ష్మీ ప్రసన్న, బీజేపీ బీఆర్ఎస్ రెండు కుమ్మక్కై నిన్న చూసినారు. బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి ఒక వేదికలో కలిసి బీజేపీ అభ్యర్థి గెలుస్తాడు అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నాడు. మా దగ్గర సర్వేలన్నీ ఉన్నాయి. కాంగ్రెస్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గారు ఎయిట్ పర్సెంట్ పైన అధికంగా ఉన్నారు. మీ భవిష్యత్తు నేను మేమందరం కూడా తీసుకుంటామని చెప్తూ, మీరు మా బిడ్డలు లాంటి వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. రేపు మీరందరూ కూడా రేవంత్ రెడ్డి గారి మాటలతో వింటారు, వారు ఏం చేయాలనుకుంటారు నెక్స్ట్ ఐదు సంవత్సరాలు, ఆ తర్వాత.
లేట్ చేసినామని కొంతమంది అంటారు, కానీ మనం ఇప్పుడే కరెక్ట్ అసలు నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే మనం పాత మర్చిపోతారు ముందే అనే ఉద్దేశంతో లేట్గా చేయడం జరిగింది. కాబట్టి ఏదైతే మనం మీరు ఇప్పటి నుంచి ప్రజలలోకి వెళ్ళి తప్పకుండా మన స్కీమ్స్ అన్నీ చెప్పి, మన ఈ ఆరు గ్యారంటీస్ ఒకటి, ఈ పాంచిన ఈ ఈ స్కీమ్స్ ఒకటి, ఇవన్నీ మన ప్రజల్లోకి తీసుకెళ్ళి మనం ఇంప్లిమెంట్ చేస్తాము ఎలక్షన్ కోడ్ తర్వాత మిగతా అన్ని అని చెప్పి మనం ప్రజల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన మహిళలకు వచ్చిన సీటు కూడా చట్టసభల్లోకి, మహిళలు శాసనసభలో కానీ పార్లమెంట్లో కానీ, మనం లోక్సభ అదే లోక్సభలో కానీ, ఇంకా మనం పార్లమెంట్లో అంటే రెండు శాసనసభ.
ఇట్లా బ్లేమ్ లేపుతారు కాబట్టి మహిళలు ఈ సీట్ గెలిపించుకోవాలి అని చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఎంపీ అయితే మీరు ఎంపీ అయినట్టే మన మధుయాష్కి అన్న అని చెప్పినట్టు నిజంగా నాకు కూడా అట్లా ఏముండదు. కాబట్టి నేను కూడా ఒక ప్రజల మనిషి, నేను కూడా టూ థౌజండ్ సిక్స్ నుంచి ప్రజలలోనే ఉంటాము, ఎప్పుడు ప్రజా సమస్యలు తీర్చడంలో ముందుంటాం. కాబట్టి ఎప్పుడు మూడు సార్లు జెడ్పీ చైర్మన్ అవుతారా మేడం, మీరు ఎప్పుడు ఎమ్మెల్యే ఎంపీ ఛాన్స్ అడిగి చేయరా అని అంటే నేను వచ్చిన నాకు నిజంగా చెప్పాలంటే. కానీ మనం కూడా మహిళలు కూడా మంచి స్థాయిలో ఉండాలనేది నాకు కూడా ఉంటుంది. కాబట్టి మహిళలు అన్ని రంగాల్లో ఉండాలి. రేపు నెక్స్ట్ డీలిమిటేషన్లో మీరు కూడా ఎమ్మెల్యేలు కావచ్చు. కాబట్టి పార్టీ కోసం యాక్టివ్గా తిరగండి, ఎమ్మెల్యేస్గా ఎమ్మెల్యేస్ అవుతారేమో మీరు కూడా చెప్పలేము. కాబట్టి మహిళలందరినీ కోరుతున్నా, ప్రతి ఒక్కరు మీరు యాక్టివ్గా ప్రజల్లోకి వెళ్ళి ప్రతి మహిళ ఓటు మీరు తెలియాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరికీ చెప్పి మనం ఓటు వేసుకోవాల్సిన బాధ్యత. మొన్న తుమ్మల నాగేశ్వరరావు కూడా మనం చెప్పడం జరిగింది, మహిళా ఓట్లతోనే మీరు గెలుస్తారమ్మా అని. నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా పద్దెనిమిది లక్షల ఓట్లు, పదిహేడు లక్షల ఓట్లు ఉన్నాయి, మీ మహిళల ఓట్లే మీకు చాలు గెలవడానికి, వీళ్ళు ఏం అవసరం లేవు అన్నాడు. అంటే కానీ అక్కడ అందరు నవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు మాకు అంటే వీళ్ళ ఓట్స్ కూడా అవసరమే, కానీ అట్లా జోక్ చేసిండు అట్లా రేవంత్ రెడ్డి అన్న. కాబట్టి మహిళలందరూ మన మహిళలందరూ కలిసి కట్టుబడితో అందరూ ప్రతి ఒక్కరూ ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో ముందు ఉండాలి. ఒకసారి వెళ్ళాలి, రెండు సార్లు వెళ్ళాలి, మూడు సార్లు వెళ్తేనే మీకు లాస్ట్.
పెన్షన్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. మరి బిడ్డ కోటేస్తావా? ఏ గుర్తుకేస్తావు? ఎత్తు చెయ్యి ఎత్తు మళ్ళీ ఒకసారి. Thank you.
విజయకేతనం ఎత్తుకోబోతున్నటువంటి శ్రీ మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ తరఫున.